నవరాత్రులలో అతి ముఖ్యమైన రోజు ఆశ్వయుజ మాస శుక్ల పాడ్యమి మొట్టమొదట రోజు. ఈ రోజు ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో కలశ స్థాపన చేసి అమ్మవారిని ప్రతిష్ఠించి తొమ్మిది రోజులు ఒక్కొక్క అవతారములో అలంకరణ చేసుకుంటూ ఆరాధన వంటివి ఆచరించినట్లయితే అమ్మవారి అనుగ్రహం చేత అభీష్టసిద్ధి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. దేవీ నవరాత్రులలో ఆశ్వయుజ మాసం శుక్ల పక్షపాడ్యమి రోజున శక్తి స్వరూపిణిని శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో అలంకరిస్తారు. త్రిపురత్రయంలో ప్రథమ శక్తి స్వరూపిణి ఈ దేవత. ఈ రోజున నిర్మలమైన ముద్దులోలికే ముచ్చటైన బాలామణి రూపంలో పూజలందుకుంటుంది. ఆ తల్లి సాక్షాత్తు సర్వేశ్వరుడైన త్రిపురేశ్వరుని అర్ధాంగి అయిన జగన్నాతే ఈ బాల త్రిపురసుందరీదేవి. త్రిపురాంతకం అనబడే ఒక సేవక్షేత్రంలో అమ్మను ఈ రూపంలో దర్శించుకోవచ్చు. త్రిపురాసురుడనే ఒక భీకర రాక్షసుడిని అంతమొందించి భక్తుల కొంగు బంగారం చేయడానికి త్రిపురేశ్వరుడు, త్రిపురసుందరీదేవి ఈ క్షేత్రంలో కొలువై ఉన్నారు. ఈ అవతారంలో అమ్మ అభయహస్త ముద్ర కలిగి అక్షరమాలను ధరించి ఉంటుంది. దేదీప్యమానమైన ఈ దివ్యమంగళ రూపాన్ని మనస్సులో నిలుపుకుని ఆరాధిస్తే భక్తుల మనస్సుని బుద్ధిని తేజోవంతం చేస్తుంది. ఆరు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాలలోపు బాలికలకు పూజలు చేసినట్లయితే అమ్మ తక్షణం అనుగ్రహిస్తుంది. శ్రీచక్రంలోని ప్రథమ దేవత ఈ రూపం. సమస్త కళలకు అధినేత ఈ దేవత. ఏ కళలో రాణించాలన్నా ఈమె చల్లని చూపులు మనమీద పడాలి. శ్రీ బాలాత్రిపుర సుందరీదేవి ఆరాధనంలో భాగంగానే నవరాత్రులలో బాలపూజ విశిష్ట స్థానం పొందింది. శ్రీ బాలత్రిపుర సుందరి దేవి అష్టోత్తరంతో షోడశోపచార పూజ చేసి పెసరపప్పు, పాయసం నివేదన చేయాలి. ఈరోజు ధరించవలసిన వర్ణం లేత గులాబీ రంగు.